హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel sarikaashok vlogs. And ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెనుగుంటలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్. నేను చెప్తున్న ఈ టిప్స్ని ఫాలో చేస్తే ఖచ్చితంగా ఫస్ట్ అటెంప్ట్లోనే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. కోసం నేను ఒక కప్పు దాకా గ్రౌండ్ నట్స్ తీసుకొని లో ఫ్లేమ్లోనే చాలా ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏంటంటే పప్పులు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. బాగా చల్లారిన తర్వాత పైన పొట్టంతా ఇలా రిమూవ్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉండవు, కాస్త మెత్తగా అయిపోతాయి. పొట్టు తీసేసి గ్రౌండ్ నట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఏది కప్పుతో అయితే గ్రౌండ్ నట్స్ తీసుకుంటున్నామో అందులో హాఫ్ దాకా బెల్లం తీసుకోవాలి. నేను 2 కప్స్ తీసుకున్నా కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు 4 తీసుకుంటే 2, అలా హాఫ్. మనం ఎంతైతే గ్రౌండ్ నట్స్ తీసుకుంటున్నామో దానికి సగానికి బెల్లం తీసుకొని వాటర్లో కరగబెట్టుకోవాలి. వాటర్ అనేది కొంచెం తక్కువ వేసుకుంటే పాకం రావడానికి తక్కువ టైం పడుతుంది. వాటర్ కొంచెం ఎక్కువ తీసుకుంటే పాకం రావడానికి కాస్త ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. సో బెల్లం వాటర్లో వేసి బాగా కరగబెట్టుకొని ఇప్పుడు వేరే ప్యాన్లో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఖచ్చితంగా స్ట్రెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో ఇసుక ఇసుకగా అలా కాస్త చెత్త చెత్తగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వేరే ప్యాన్లో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో ఇలా కలుపుకుంటూ ఉంటే కాస్త నురుగు నురుగ్గా వస్తుంది. పాకం వచ్చిందా లేదా తెలుసుకోవాలి అంటే ఒక బౌల్లో వాటర్ వేసి పెట్టుకొని కాస్త వేసుకొని చూసుకుంటూ చెక్ చేసుకోవాలి. దాన్ని చూపిస్తాను. ఇక్కడ మనం 2 టిప్స్ ఫాలో అవ్వాల్సింది ఏంటంటే బెల్లం క్వాంటిటీ మరీ ఎక్కువ తీసుకున్నా కూడా తీయగా అయిపోతాయి, అంత బాగుండవు. అలానే పప్పులు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి నురుగ్గా వస్తూ ఉంది కదా. ఇప్పుడు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని కాస్త వాటర్లో పాకం వేసి చెక్ చేసుకోవాలి. మరీ లేత పాకంగా వేస్తే ఉంట రాదు. సో ఇక్కడ నేను చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా మనం ఫింగర్స్తో ఇలా అడ్జస్ట్ చేసుకొని కలుపుకొని అయితే చూస్తే మనకనేది పాకం వచ్చిందా లేదా తెలిసిపోతుంది. ఇప్పుడైతే చిన్నగా లైట్గా పాకం అయితే రావడం స్టార్ట్ అయింది. బట్ ఈ టైంలో మనం గ్రౌండ్ నట్స్ వేసుకోకూడదు, ఇంకాస్త గట్టి పాకం దాకా వెయిట్ చేయాలి. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తూ ఉన్నాను. అంటే మనకు పాకం వచ్చిందా లేదా ఎలా తెలుస్తుందంటే గ్రౌండ్ నట్స్ ఈ చెనుగుంటలకి గిన్నెలో వేస్తే టంగ్ అని సౌండ్ ఒకటి వస్తుంది. ఆ సౌండ్ వస్తే కరెక్ట్గా ఉన్నట్టు. అంటే మనం ఇలా తుంచితే పాకం విరిగిపోతుంది. మరీ లేతగా ఉన్నప్పుడు పాకం వేస్తే ఏంటంటే అంత కరెక్ట్గా ఉండదు టెక్స్చర్ అదంతా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా తుంచినప్పుడు విరిగిపోతూ ఉంది. సో ఇది కరెక్ట్ టైం గ్రౌండ్ నట్స్ add చేయడానికి. ఒకసారి మొత్తం కలుపుకొని సిమ్లో పెట్టేసుకొని మనం ఏదైతే పొట్టు తీసి పక్కన పెట్టుకున్నామో గ్రౌండ్ నట్స్ని దాన్ని దీంతో యాడ్ చేసేసుకోవాలి. కలుపుతూ యాడ్ చేసుకోవాలి, అప్పుడే మనం ఈజీగా ఉంటుంది మళ్ళీ ఉంటలు చేయడానికి. నేను ఇక్కడైతే కలుపుకుంటూ సిమ్లో పెట్టేసుకోవాలి కంప్లీట్గా స్టవ్ని. కలుపుకుంటూ గ్రౌండ్ నట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు బెల్లం కన్సిస్టెన్సీ కరెక్ట్గా తీసుకుంటే పప్పులకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది మీకు ఇంకా కాస్త పప్పులు పడతాయి దానికి అనుకుంటే, పప్పులు లేవు అన్నప్పుడు బియ్య పిండి ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈ క్వాంటిటీలో ఈ కొలతలతో తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. 2కు 1, 4కి 2, ఇలా హాఫ్కి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా ఒకసారి చేయండి, ఖచ్చితంగా ఫస్ట్ అటెంప్ట్లోనే పర్ఫెక్ట్గా వస్తాయి మీకు చిక్కీలు. సో ఇలా మొత్తం కలుపుకోవాలి. పప్పులంతా ఆ బెల్లం పాకంలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే కలుపుకోవాలి. దీన్ని కాస్త వేడిగా ఉన్నప్పుడే ఉంటలు పట్టేసుకోవడము, చిక్కీలు చేసుకోవడం చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం పట్టుకోలేము, కాస్త గట్టిగా అయిపోతుంది. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే మనమైతే ఉంటలు పట్టేసుకోవాలి. నేను దీన్ని నైట్లో చేశాను. మా చిన్నబాబు పడుకున్న తర్వాత స్టార్ట్ చేశాను. ఇదంతా చేసి కరెక్ట్గా ఉంటలు పట్టే టైంకి మా బాబు అయితే లేచేశాడు. అప్పటికి కొన్ని అయితే చేశాను. మీరు డైరెక్ట్గా చేత్తో ఎత్తుకొని చేసేటప్పుడు కాలుతుంది అన్నప్పుడు ఇలా గంటితో ఎత్తుకొని చేయండి, ఈజీగానే వస్తాయి. చెప్పాను కదా, కొన్ని చేశాను, మా బాబు లేచేశాడు, ఇంక నేను వెళ్ళాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చిక్కీలాగా ఒక ప్లేట్లో గీ అప్లై చేసుకొని ఏదైతే మిక్చర్ ఉందో అదంతా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి. చెప్పాను కదా, ఆరిపోతే గట్టిగా అయిపోతుంది, చేయలేము. సో ఇలా ప్లేట్లోకి మొత్తం ఆ మిక్చర్ అంతా వేసుకొని చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతోన లేకపోతే ఏదో ఒక గిన్నెతో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. మళ్ళీ చెప్తున్నాను, ఇదంతా కాస్త వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, గట్టిగా అయిపోతే చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా ఈవెన్గా గీ అప్లై చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఖచ్చితంగా గీ ఆర్ ఆయిల్ ఏదో ఒకటి అప్లై చేసుకోవాలి, లేకపోతే అతుక్కుపోతాయి. లేకపోతే అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, దాన్ని స్ప్రెడ్ చేసి కూడా దానిపైన ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇలా స్ప్రెడ్ చేసుకున్న వెంటనే మనం కట్స్ ఇచ్చేసుకోవాలి. చల్లారిన తర్వాత కట్స్ ఇచ్చుకోవడం చాలా కష్టం, కరెక్ట్గా రాదు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్కి ఇలా అయితే లైన్స్ అయితే వేసేసుకోవాలి. మనం ఇంట్లో తినే దానికి కాబట్టి నేను అంత పర్ఫెక్ట్గా సైడ్స్లో అంత షేప్ అంతా తీయలేదు. అప్పటికే మా బాబు లేచేశాడు. తను లేస్తే ఖచ్చితంగా నేను పక్కనే ఉండాలి, ఇంకా లేకపోతే ఏడుస్తూ ఉంటాడు. అందుకని చాలా స్పీడ్గా ఇలా అయితే చేసి పక్కన పెట్టేశాను. ఆ నైట్ అంతా అలా వదిలేస్తే ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్కి అవంతా టైట్గా చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇలా మనం కొంచెం ఎఫర్ట్ పెట్టి ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా పిల్లలకైతే ఇవ్వచ్చు. స్నాక్స్ బాక్స్లోకి అప్పుడప్పుడు కూడా వీటిని పెట్టి పంపించచ్చు. బయట కొని ఇచ్చేదానికన్నా ఇంట్లో చేసి పెడితే అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. సో చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ప్లేట్ నుంచి ఎంత ఈజీగా వచ్చేసాయి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా రిమూవ్ చేసుకున్న వాటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా చాలా ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. కాకపోతే తడి తగలకుండా స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ అన్నిటినీ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయ్యి ఒకసారి చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.